హాయ్ అండి. పూజకి అన్ని రెడీ చేసేసుకున్న తర్వాత నేను కూడా రెడీ అయిపోయి పూజ దగ్గర కూర్చున్నాను అనమాట. పెళ్ళైన మొదటి సంవత్సరం మా అత్తయ్య గారు ఎలా అయితే నాతో పూజ చేయించారో ఇప్పటికీ నేను అలాగే కంటిన్యూ చేస్తూ ఉంటాను అనమాట. ఎటువంటి మార్పులు చేయను. కలసం పెట్టుకొని అమ్మవారికి ఐదు రకాల నైవేద్యాలు అయితే ప్రిపేర్ చేసుకుంటాము. దాంతోపాటు ఐదు రకాల పళ్ళను కూడా పెట్టుకుంటాము. ముందుగా అష్టోత్తరం చదివేసుకొని తర్వాత కథ అయితే చదువుకొని పూజ అయితే ఇలా పూజ చేసుకున్నాను. ఫైనల్లీ మా అమ్మవారు అయితే ఇలా ఉంది. ఎలా ఉందో మీరు కూడా కమెంట్ చేసేయండి. పూజ అంతా కంప్లీట్ అయ్యేసరికి ముత్తైదువులు వాయినాలకు వస్తారు కదా, అలాగే ఐదుగురు ముత్తైదువులకి వాయినాలు కూడా ఇస్తారనమాట. ప్రతి ఒక్కరికి నేనే ఇలా పసుపది రాసి బొట్టుంచి ఆ తర్వాత వాయనం అయితే సమర్పించుకుంటాను. వాయనంలో జాకెట్ ముక్క, అలాగే గాజులు, దాంతో పాటు తాంబూలం ఇచ్చి ఐదు రకాల ప్రసాదాలు కూడా ప్రతి ఒక్కరికి ఇస్తూ ఉంటాను.
నేను ప్రిపేర్ చేసిన.
నా పూజ అంతా కంప్లీట్ అయ్యేసరికి ఈ రోజు ఆగస్ట్ ఫిఫ్టీన్ కదా, మా హస్బెండ్ కూడా వచ్చేసారు. వస్తూ వస్తూ నాకు ఒక సర్ప్రైజ్ కూడా తీసుకొచ్చారు. ఆ సర్ప్రైజ్